Hi guys, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
Sharmila ఈరోజు జగన్ బర్త్డే విషెస్ గురించి విష్ చేయలేదు, దాని గురించి మీ మాటల్లో సార్.
యా, యాక్చువల్గా ఆయన బర్త్డే నిన్న. మామూలుగా అయితే జగన్ బర్త్డేకి ఈవెన్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా విష్ చేశారు, మోడీ విష్ చేశాడు. సో ఈ కాంటెక్స్లో అందరి కన్ను ఇప్పుడు షర్మిల మీద పడింది. షర్మిల విష్ చేస్తుందా లేదా అని అందరూ ముందే పోస్టులు పెట్టారు, కానీ ఆమె విష్ చేయలేదు. సో షర్మిల ఎందుకు విష్ చేయట్లేదు అనే ఒక చర్చ నడుస్తుంది. మామూలుగా అయితే పెద్ద మన మామూలు ఫ్యామిలీస్లో ఇలాంటివి ఎవరు పట్టించుకోరు, కానీ ఇది ఒక celebrity family and political family. Already వాళ్ళిద్దరి మధ్య రైవలరీ నడుస్తుందని, సో ఆమె ఆంధ్రప్రదేశ్లో వెళ్ళి రాజకీయాలు చేయబోతుందని, కాంగ్రెస్కి ఇన్ఛార్జిగా అక్కడ ఉంటుందని, ఇలాంటివి రకరకాల వార్తలు గత కొంతకాలం నుంచి వస్తున్నాయి. సో ఈ కాంటెక్స్ట్లో ఇది చాలా ఇంపార్టెంట్ వార్త అయ్యింది ఆమె చెప్పకపోవడం. పైగా ఆమె ఏమన్నా వేరే ఏం పోస్టులు పెట్టకపోయినా పర్వాలేదు, ఒక పోస్ట్ పెట్టింది ఆమె అదే టైంలో. ఆ పోస్ట్ ఏంటంటే, నేను మా ఇద్దరు పిల్లల అకాడమిక్ ఎక్సలెన్స్ గురించి ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, దాని గురించి షేర్ చేసుకోవాలనుకుంటున్నానని చెప్పి వాళ్ళిద్దరి పిల్లలకి కంగ్రాట్స్ చెప్పింది. కొడుకేమో master of science in applied economics and predictive analytics దాంట్లో మాస్టర్స్ డిగ్రీ సంపాదించాడు. కూతురేమో బీబీఏ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ దాంట్లో ఫైనాన్స్ దాంట్లో ఆమె పాస్ అయింది. సో ఇద్దరు కూడా మీరిద్దరు కూడా చాలా త్వరగా లైఫ్లో అచీవ్ చేశారు. సో నేను మీ గురించి చెప్పుకోవడానికి నాకు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అనేది ఆమె చెప్పింది అనమాట. పోస్ట్ పెట్టింది అదే రోజు. సో ఆ పోస్ట్ పెట్టడానికి టైం ఉంది, ఆ పోస్ట్ పెట్టడానికి ఓపిక ఉంది, అన్నకి విషెస్ ఎందుకు చేయలేదు అనేది చర్చ. అంతకుముందు విజయమ్మ బర్త్డేకి కూడా జగన్ విషెస్ చేయలేదని కూడా ఈవెన్ రాధాకృష్ణ కొత్త పలుకులో కూడా రాశాడు. సో ఇదేంటంటే జగన్ అండ్ షర్మిల మీద విపరీతమైన ఫోకస్ ఉంది. యాక్చువల్గా ఏంటంటే ఆమె ఇక్కడ తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడే ఈమె ఎవరి బాణం అనేది అప్పుడు చర్చల్లోకి వచ్చింది. ఇది జగనన్న బాణమే, ఎందుకంటే ఈమె గతంలో నేను జగనన్న వదిలిన బాణాన్ని చెప్పుకునేది ప్రజలకి, అతను జైల్లో ఉన్నప్పుడు, ప్రజల్లో ఉన్నప్పుడు. అందుకని ఇక్కడ కూడా అదే చర్చ, ఈమె ఇక్కడికి ఎందుకు వచ్చింది, జగనన్న వదిలిన బాణమా, ఒకవేళ జగన్కి ఈమెకి ఏమన్నా దూరం పెరుగుంటే లేకపోతే జగన్ మీద కోపంతో ఏం పార్టీ పెడితే అక్కడ కదా పెట్టాలి, ఇక్కడ ఎందుకు పెట్టింది, ఇవన్నీ చర్చలు వచ్చాయి. ఇంకొకటి ఏం జరిగిందంటే జగనే ఈమెను ఇక్కడ ఇంప్లాంట్ చేశాడు, కేసీఆర్కి అనుకూలంగా ఈమె కేసీఆర్తో పోరాడుతూ ఉంటే ప్రతిపక్షాల డైవర్షన్ తన వైపు వస్తుంది. సో యాంటీ బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా కొంతవరకు ఈమె చీల్చగలుగుతుంది అనే వెర్షన్ కూడా వినిపించింది అనమాట. సో ఈ కాంటెక్స్లో ఆమెమో ఆ వెర్షన్ని ఫెయిల్ చేస్తూ మెల్లగా డైల్యూట్ అయిపోయింది. పోరాడింది అయితే పోరాడింది, కానీ తనకు అనుకున్నంతగా బలం రాలేదు, ఇక్కడ పెద్ద నాయకులు ఎవరు చేరలేదు పార్టీలో. సో ఆమె సింగిల్గా పోరాటం చేసుకుంటూ వెళ్ళింది, వాళ్ళ అమ్మ ఆమెకి హెల్ప్గా ఉంది. ఏదేమైనా గత కొంతకాలం నుంచి వీళ్ళిద్దరి మధ్య అయితే ఓపెన్గా రహస్యంగా ఏమైనా కలుస్తున్నారా మాట్లాడుకుంటున్నారా అనేది తెలియదు, కానీ ఓపెన్గా అయితే వీళ్ళిద్దరు కలవడం కానీ ఫంక్షన్లో కలవడం ఇంకో చోట కలవడం అనేది లేదు. సో అదే కాకుండా వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా ఓపెన్గా సునీతారెడ్డిని ఈమె సపోర్ట్ చేసింది. సునీతారెడ్డి చంపాల్సిన అవసరం లేదు నాన్నని, ఆస్తులు అనేవి అసలు లేవు, అవి ఎప్పుడో క్లియర్గా అయిపోయినాయి, సో ఆస్తుల కోసం సునీత చంపాల్సిన అవసరం లేదనేది కూడా ఓపెన్గా మాట్లాడింది. అంటే అర్థమేంటి, సునీత కాదంటే ఇంక ఉన్నది అవినాష్ రెడ్డి బ్యాచ్. సో అవినాష్ రెడ్డి చంపిందని ఏం చెప్తుందా ఇండైరెక్ట్గా అన్న చర్చలు కూడా అప్పుడు వచ్చాయన్నమాట. సో ఆ తర్వాత ఆమె ఇక్కడ పార్టీని కాంగ్రెస్లో కలిపేస్తుంది అనేది చెప్పారు. ఆమె అది ప్రయత్నించింది కూడా. అధిష్టాన వర్గం సోనియా రాహుల్ని కలిసింది, వాళ్ళు కూడా ఓకే చేశారు. అంతా అయిపోయింది అనుకున్న క్షణంలో రేవంత్ రెడ్డి దాన్ని ఆపేశారు. దానికి ఆయన కారణాలు ఏంటంటే, ఒకటి తనకి ఇంకొక పవర్ సెంటర్, ఆల్రెడీ తెలంగాణలో అనేక పవర్ సెంటర్స్ ఉన్నాయి, తను ఇంకొక పవర్ సెంటర్ అయ్యి తనకు ఇబ్బంది అవుతుంది అనేది ఒకటి. రెండవది, కేసీఆర్ ఈ ఈమె కానీ జాయిన్ అయితే కేసీఆర్ ఈ ఎలిమెంట్ని సెంటిమెంట్గా ఉపయోగించుకోవడానికి, అంటే ఆంధ్ర వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్లో చేరారు, మళ్ళీ ఇది ఢిల్లీ నుంచి లేదా ఆంధ్ర నుంచి కాంగ్రెస్ ద్వారా తెలంగాణను కంట్రోల్ చేస్తారు, మళ్ళీ గతంలో ఉన్నదే వస్తుంది అనేది సెంటిమెంట్ రగులుస్తాడు అనేది రేవంత్ రెడ్డి అభిప్రాయం. దాంతో కన్విన్స్ అయింది. కన్విన్స్ అయ్యి అతన్ని ఆమెను ఆపేశారు రిజాల్వ్ కాకుండా. సో ఇప్పుడు వినిపిస్తున్నది ఏంటంటే కొత్తగా ఈమె అక్కడ పోయి ఆంధ్రప్రదేశ్లో పనిచేయబోతుంది, కాంగ్రెస్ తరఫున కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్కి ఇన్ఛార్జిగా ఉండబోతుంది అనేది చెప్తున్నారు. సో ఇది జగన్కి నష్టమా లాభమా అన్న చర్చ నడుస్తుంది. అంటే కాంగ్రెస్లో ఈమె వెళితే ఈమెకి ఎంత అక్కడ మైలేజ్ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఈమె రాజశేఖర రెడ్డి కూతురు కావచ్చు, కానీ రాజశేఖర రెడ్డి అభిమానులు కావచ్చు, రాజశేఖర రెడ్డిని ఇంత గతంలో ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళందరూ కూడా జగన్తో మ్యాక్సిమం జగన్తో ఉన్నారు. అట్లాగే కాంగ్రెస్లో బలమైన వర్గం కూడా జగన్తో వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్కడ కాంగ్రెస్లో ఎవరూ లేరు, ఉన్న తులసిరెడ్డి లేకపోతే రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు కూడా యాక్టివ్గా లేరు. సో అలాంటి కాంటెక్స్లో ఈమె వెళితే ఈమెకి ఏ వర్గాల నుంచి సపోర్ట్ వస్తుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. రెండవ ప్రశ్న ఏంటంటే ఈమె కాంగ్రెస్లోకి వెళ్ళడం వెనక జగనే ఉన్నాడు అనేది కూడా ఒక థీరీ ఉంది. అంటే జగనే ఈమెని కాంగ్రెస్లోకి పెట్టాడు, ఇన్ కేస్ రేపు పొద్దున బీజేపీ సెంట్రల్ లెవెల్లో ఓడిపోతే, ఇండియా కూటమి వస్తే కాంగ్రెస్కి బలం ఉంటుంది కాబట్టి రేపొద్దున కాంగ్రెస్ తనని ఇబ్బంది పెట్టకుండా ఈమె ద్వారా రాయబారాలు నడపచ్చు అనేది ఒక జగన్కు ఉంది అనేది ఒకటి. రెండవది, తనకి జనసేన తెలుగుదేశం కలవడం ద్వారా ఒక పెద్ద ఛాలెంజ్ ఎదురవుతుంది. ఎందుకంటే వ్యతిరేక ఓట్లు చీలవు, జగన్కి వ్యతిరేకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండే యాంటీ ఇన్కంబెన్సీ అంటారు కదా, ఈ యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లు అనేవి చీలవు అనమాట. ఇప్పుడు దాన్ని చీల్చే వాళ్ళు కొంత కావాలి. చీలకుండా ఐక్యంగా వీళ్ళు ఉంటే వాళ్ళకి పడాయంటే తనకి ఇబ్బంది ఉంది. ఎందుకంటే తెలుగుదేశం ట్రెడిషనల్గా thirty five to forty percent ఓట్ల షేర్ షేర్ ఉంది. జనసేనకి గత టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్నప్పుడు అరౌండ్ సిక్స్ పర్సెంట్ పైన ఓట్ల షేర్ వచ్చింది. అది కొంత పెరిగిందని చెప్తున్నారు. ఖచ్చితంగా ఉభయ గోదావరి జిల్లాల లాంటి ఏరియాల్లో ఖచ్చితంగా జనసేనకు కూడా ఒక టెన్ పర్సెంట్ ఓట్లు ఉంది. సో ఇప్పుడు ఆ రెండు కలిస్తే జగన్కి ప్రాబ్లం అవుతుంది. అందుకని కొన్ని ఓట్లైనా సరే చీలిస్తే బాగుంటుంది అనేది జగన్ ఆలోచన. అందుకనే బీజేపీ సపరేట్గా పోటీ చేయాలని, కాంగ్రెస్ కూడా కొంత స్ట్రెంగ్త్ అయితే మంచిదని జగన్ ఆలోచిస్తున్నట్టుగా చెబుతున్నారు. సో ఈ అమ్మాయి కానీ వచ్చి రైవలరీగా నిలబడి పోటీ చేస్తే కొంత క్రిస్టియన్ ఓట్లు, కొంత రెడ్డి ఈ సామాజిక వర్గాల నుంచి, అసంతృప్తి వర్గాల నుంచి చీల్తాయి అనేది ఒక అంచనా. కానీ మరి ఆ వర్గాలే కదా జగన్కి కూడా సపోర్టు, ఆ వర్గాలు చీలితే జగన్కి నష్టం కదా అనే వాదన కూడా ఉంది. కాకపోతే ఏంటంటే నా అభిప్రాయం కాంగ్రెస్కి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఈమె వచ్చిన పెద్ద ఫరక్ పడే అవకాశం లేదు. ఎందుకంటే పెద్ద టైం లేదు, ఇంకొక రెండు నెలల్లో ఎలక్షన్ రాబోతున్నాయి, మార్చికే ఎలక్షన్లు వచ్చేస్తాయి. కాబట్టి ఇప్పుడు వెళ్ళి ఆమె ఏం చేస్తుంది? ఇక్కడే టూ ఇయర్స్ నుంచి ఏం చేయలేని ఆమె అక్కడ పోతే ఏం చేస్తుంది? ఇక్కడే ఎంతో కొంత ఆమె చేయగలిగిన పరిస్థితి ఉంది, అక్కడే ఏమి చేయలేదు. ఏదేమైనా ఆమె పరిస్థితి అయితే అగమ్యగోచరంగా మారిందని మనం చెప్పుకోవచ్చు.